Welcome to Navyasuper food. ఆలుగడ్డ కర్రీని సింపుల్గా చాలా టేస్టీగా ఇలా చేయండి, కూర చాలా బాగుంటుంది. ఒక గిన్నె తీసుకొని ఆయిల్ పోసి కొంచెం ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఒక ఉల్లిపాయ ఒకసారి కలిపేసుకొని 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా వేసాక ఒకసారి కలిపేసి 2 టమాటాస్ కూడా మెత్తబడ్డాక ఉడకబెట్టుకున్న ఆలుగడ్డలు కూడా వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ కారం, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్, గరం మసాలా కొంచెం చిటికెడు ఒకసారి కలిపేసి ఒక టీ గ్లాస్ వాటర్ కూడా కలిపేసుకున్నాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర. చల్లారిన తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే.